ఇవాళ ఏం మాట్లాడతారు? నేను విలేకరులు అడిగిన ప్రశ్నకు క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉండి ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలను తూచా తప్పకుండా పాటించాల్సినటువంటి వ్యక్తి, ఆగ్రహావేశాలను పక్కకు పెట్టి ప్రజాస్వామ్య పద్ధతిలో ఓట్లు అడగాల్సినటువంటి వ్యక్తి నిన్న ఏం మాట్లాడాడో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఒకసారి చూడండి.
బీఆర్ఎస్ వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి తమాషాలు వేసుకొని ఇది నా ఇల్లు జూబ్లీహిల్స్, నా ప్రాంతం, మీరు కాదు కదా మీ బాసులు కూడా గల్లీలకని బయటికి పోలేరు అని చెప్పి వాడు కూడా మీ ఇల్లు కూడా మీ గల్లీలు దాటరు, మీ ఇల్లు చూడరు. ఇక.
ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళను ఇల్లు చూడరు, తిరిగి వెనక్కి పోరు అంటున్నాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు జూబ్లీహిల్స్ లో. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అక్కడి నుంచి ఇక్కడి నుంచి అనే మాట లేకుండా శాంతియుతంగా అభివృద్ధి పదంలో మంచి వాతావరణంలో ఇవాళ వృత్తి వాళ్ళు చేసుకుని బ్రతికేటువంటి లక్షలాది మంది మేధావులు, పారిశ్రామికవేత్తలు, సినీ రంగ ప్రముఖులు అందరూ కూడా వారి మాటలను ఏ రకంగా తీసుకుంటారో ఆలోచన చేయాలి. రేపు ఇప్పుడు గెలవకుంటే ఆ రకమైనటువంటి హెచ్చరికలు వస్తే రేపు జూబ్లీ హిల్స్లో బ్రతకకూడదా? జూబ్లీ హిల్స్ దాటి ఎదిరించిన వాళ్ళు తిరిగి ఇంటికి పోరు, గల్లీ దాటరు అనేటువంటి ఒక మరి నవీన్ యాదవ్ ఒక గూండా మాటలను, అరాచక మాటలను తీవ్రంగా ఖండించి సరైన బుద్ధి ఎన్నికల్లో చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.